అని మన గవర్నమెంట్.
వీక్నెసెస్, నెసెసిటీస్ కూడా అసెస్ చేసుకొని, అవి కూడా మన ఎస్ఎంసి పేరెంట్స్ కమిటీ ఆధ్వర్యంలో అన్నీ డిస్కస్ చేసుకొని, అది కూడా రికార్డ్ చేసుకొని, ఆ రికార్డ్స్ కూడా మనం కలెక్ట్ చేసుకొని, ఇంకా అలాంటి స్కూల్ని మనం ఇంప్రూవ్ చేయడానికి ఏమేమి కావాలో అది ముందుకు తీసుకెళ్ళబోతున్నాము. సో ఇవన్నీ రేపు జరుగుతుంది. సో నా రిక్వెస్ట్ ఏదంటే, all the parents of the government schools students, so దయచేసి అందరూ 100% పార్టిసిపేషన్ ఇవ్వాలి, అందరూ రావాలి. ఒక సెలబ్రేషన్ మోడ్లో రేపు ఇది మన జిల్లాలో చేయబోతున్నాము. దీనికి కావాల్సిన ఇన్విటేషన్స్ కూడా లో కాస్ట్ నో కాస్ట్లో మన పిల్లలే తయారు చేసేసి వాళ్ళ పేరెంట్స్ని ఇన్వైట్ చేయడం కూడా జరిగింది. చాలా బ్యూటిఫుల్ ఇన్విటేషన్స్ వచ్చాయి. సో ఇన్విటేషన్స్ నుంచి వాళ్ళు రిసీవ్ చేసుకొని, డెకరేషన్ చేసుకొని, ఈ ప్రోగ్రామ్కి హెచ్పిసి కార్డ్స్ రాసుకోవడం నుంచి, అది కాకుండా మనం మన జిల్లాలో ఒక 36 స్కూల్స్కి మనం హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వబోతున్నాం. వేరెవర్ స్క్రీనింగ్ is done, అక్కడికి హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వబడుతుంది. సో పిల్లవాడు ఒక ఫిజికల్ హెల్త్ స్టేటస్ కూడా అందులో రికార్డ్ అయి ఉంటుంది. ఒక హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ ఇస్తాము. ఒక హెల్త్ కార్డ్ స్క్రీనింగ్ అయిన స్కూల్స్లో ఒక 36 స్కూల్స్లో హెల్త్ కార్డ్స్ కూడా ఇస్తాము. సో ఇవన్నిట్లో అందరూ పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you. జిల్లా పరిషత్ హై స్కూల్, ఎందుకంటే మన చిల్డ్రన్ హోమ్ ఒకటి ఉంది. దాంట్లో around 17 girl childrens are there. ఆ పిల్లలకు నేనే కస్టోడియన్ అవుతాను కాబట్టి యాజ్ అ పేరెంట్గా I'm going to attend in that school to find out where they are standing in the academic progress.
పేరెంట్స్కి ఇవన్నీ తెలియాలి. ఇదంతా కూడా ఏంటంటే లెర్నింగ్ అవుట్కమ్ బాగా పెంచాలని, అంటే ప్రైవేట్ స్కూల్స్కు ధీటుగా మన గవర్నమెంట్ స్కూల్ కూడా డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలనే ఉద్దేశంతోనే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ కూడా పంపించారు. అదేవిధంగా పిల్లల హెల్త్ కార్డులు కూడాను మనం డిఎంహెచ్ఓ సహకారంతో అన్ని స్కూళ్ళల్లో కూడాను వాళ్ళకి హెల్త్ కార్డులు ప్రిపేర్ అయ్యాయి, ఆ స్కూల్స్కి వెళ్తున్నాయి. అదేవిధంగా రేపు మనకు మెనూ కూడా సాటర్డే మెనూ ఏదైతే ఉందో వైట్ రైసు, అంటే మామూలుగా గ్రీన్ లీవ్స్ రైస్ చేస్తారు, దాని బదులు వైట్ రైస్, పప్పు కానీ పప్పు చారు కానీ, గ్రీన్ చిక్కీ, రాగి జావా, లోకల్గా దొరికేటువంటి వెజిటబుల్ కర్రీ కూడా చేయమని పొద్దున వచ్చింది. ఆ విధంగా పొద్దున 9 o'clock నుంచి స్టార్ట్ అయ్యి వెల్కమ్తో స్టార్ట్ అయ్యి తర్వాత మదర్స్కి అయితే రంగోలీ, ఫాదర్స్కి అయితేనేమో టగ్ ఆఫ్ వారు అవి పెట్టి 12:45కి మధ్యాహ్న భోజనం కార్యక్రమంతో రోజు యాజ్ యూజువల్గా సాటర్డే పెట్టే భోజనంతో స్వీట్ పొంగల్తో సహా అన్నీ అవే చేయమన్నారు. దానికి సంబంధించి మనం స్కూల్ వాళ్ళందరికీ చెప్పాము. ఎందుకంటే పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా వస్తున్నారు కాబట్టి దానికి సరిపడా మెనూ అదంతా ఎస్టిమేషన్ చేసుకొని ఎటువంటి అంటే తల్లిదండ్రులే ఇప్పుడు మనకు వాళ్ళే అతిథులు, పేరెంట్సే అతిథులు కాబట్టి వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ చూసుకోవాలని చెప్పి మనము చెప్పాము. అదేవిధంగా మాకు మన మేడం ఇప్పుడు ఇవాళ మండల స్పెషల్ ఆఫీసర్స్ అందరికి కూడాను ఒక ఇది పెట్టి వాళ్ళ దగ్గర గురించి కూడా అన్నీ ఎలా జరుగుతున్నాయో తీసుకోమని చెప్పారు. ఇది పండుగ వాతావరణంలో చేసుకున్న ప్రోగ్రాము, ఇది స్టేట్ మొత్తం జరుపుకుంటున్నటువంటి ప్రోగ్రాము. అది మన జిల్లాలో కూడా సక్సెస్ఫుల్గా జరగాలని కోరుకుంటున్నాను.
అందరికీ నా నమస్కారం అండి. ఇప్పటివరకు మన గౌరవ కలెక్టర్ గారు మన మెగా పీటీఎం గురించి మేడం గారు చెప్పారు. ఇంకా కొన్ని విషయాలు మరి మన
Silent please.
వాళ్ళు ఆగమని చెప్పండి.
స్కూల్ ఎన్రోల్మెంట్ని బట్టి మనం మన దగ్గర 35,92,800 అంత బడ్జెట్ అంటే అన్ని స్కూల్స్ కూడా వెళ్ళిపోయింది. అంటే మన మెగా పీటీఎం జరుపుకోవడానికి మన స్టేట్ గవర్నమెంట్ మనీ ఇచ్చారు, అందరికీ వెళ్ళిపోయింది. ఆ పద్ధతిలో చేసుకుంటున్నారు. మేమందరం కూడా టీములు పెట్టుకొని ఈ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయని చూసి వస్తున్నాము. టీములు వేసుకొని మరి 13 కమిటీలు ఏర్పాటు చేశారు. బడ్జెట్ కమిటీ, ఇన్విటేషన్ కమిటీ, అలా రకరకాల కమిటీలు, డిసిప్లిన్ కమిటీ, 13 రకాల కమిటీలు వేశారు. మన దగ్గర అన్ని చోట్ల కూడా బాగా జరుగుతుంది. కాన్స్టిట్యూషన్స్ వైగా ఒక 36 కూడా సెలెక్టెడ్ స్కూల్స్ని సెలెక్ట్ చేశారు.
ఇటు చూడండి,
అందులో మరి మన కొంతమంది విఐపీలు కూడా అటెండ్ అవుతారు. అదేవిధంగా మనకి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ కూడా స్టేట్ నుంచి వచ్చింది, ఫస్ట్ టైం ఇస్తున్నారు.
ఇటు మేడం, ఇటు చూడండి, కెమెరా చూడండి మేడం.
అందులో ఎఫ్ఏ.